తెలంగాణ జర్నలిస్ట్ సంక్షేమ సంఘం తరపున తెలంగాణ ముఖ్యమంత్రి శ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారికి, అలాగే తెలంగాణ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి మేడం గారికి, అలాగే జిల్లా కలెక్టర్లందరికీ, ప్రభుత్వ అధికారులందరికీ ఒక విజ్ఞప్తి చేస్తుంది. మీకు సోషల్ మీడియాలో అంటే ముఖ్యంగా అంటే ప్రభుత్వ అధికారిక మాధ్యమాలు ట్విట్టర్ కానీ, ఇన్స్టాగ్రామ్ కానీ, ఫేస్బుక్ కానీ, ఈమెయిల్ కానీ, అంటే ప్రభుత్వ అధికారిక మాధ్యమాల ద్వారా ప్రజలు మీకు సమస్యలు మీ దృష్టికి తీసుకొచ్చినప్పుడు వాటిని క్షుణ్ణంగా పరిశీలించి సమస్య పరిష్కారం అయ్యేలా చూడాలా. కానీ అలా జరగడం లేదు. టీజేఎస్ఎస్ అంటే తెలంగాణ జర్నలిస్ట్ సంక్షేమ సంఘం మళ్ళీ మళ్ళీ చెప్తుంది, మీకు వచ్చిన ఫిర్యాదులు ప్రభుత్వ అధికారిక మాధ్యమాల ద్వారా మీకు వచ్చిన ఫిర్యాదులను మీరు పరిశీలించి పరిష్కరించే విధంగా చూడాలా. ఎందుకంటే వేలలో వస్తున్నాయి రోజు, మేము చూస్తున్నాం. ప్రతి ఒక్క సమస్యను మీరు పరిష్కారం చేసేలా మీరు ఒక కార్యాచరణ చేసుకోండి. మీ కింది స్థాయి సిబ్బందికి అప్పచెప్పండి. ఆ ఫిర్యాదులు నెలల తరబడి పెండింగ్లో ఉంటున్నాయి. అసలు కొంతమంది స్పందించట్లేదు, జిల్లా కలెక్టర్లు అయితే స్పందించట్లేదు. మనం ఎక్కడున్నాం? 1940లో లేము ఇప్పుడు, 2024. ఇంకా అంటే టెక్నాలజీ గురించి చాలా మాట్లాడతారు ఒక్కొక్కరు. మన టెక్నాలజీ ఎవరి కోసం ఉంది? ఎందుకు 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 ఉపయోగించుకోవాలి? మరి మీరు ఎందుకు ఉపయోగించుకుంటలేరు? మరి అధికారులు ప్రశ్నిస్తున్నాం. దయచేసి సోషల్ మీడియాలో చాలామంది పనికిమాలిన పోస్టులు పెడుతున్నారు. అలాంటి పోస్టులు పెట్టకండి. <coughs> ఎవరన్నా సమస్య అధికారి దృష్టికి తీసుకొచ్చినప్పుడు మీ వంతుగా ఆ ఒక సమస్య గురించి మీరు అధికారికి మళ్ళీ మీరు కూడా అడగండి, ప్రశ్నించండి. అంతేగాని పనికిమాల క్వశ్చన్లు, పనికిమాలిన పోస్టులు పెట్టకండి దయచేసి చెప్తున్నాము. సోషల్ మీడియా ప్రజల ప్రయోజనాల కోసం ఉండాలా, ఒక మంచి కార్యక్రమం కోసం ఉండాలి. అంతేకాని ఏదో ఇష్టం వచ్చినట్టు పెట్టకండి దయచేసి. బాపట్ల కృష్ణమోహన్, వికారాబాద్ జిల్లా, అనంతగిరి హిల్స్ నుంచి.